నమస్తే, welcome to our channel. మీ నాగేష్. ప్రస్తుతం మనతో హైకోర్టు న్యాయవాది కొత్త ఉదయ్ కిరణ్ రెడ్డి గారు మనతో ఉన్నారు. అన్నగారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్నగారు నమస్కారం.
నమస్తే అండి.
ఇప్పుడు ఈ కేసు విషయంలో అదానీని నిజంగా మీరు అన్నట్లు, నేను అనుకున్నట్లు, లేకుంటే బయట ప్రజలు అనుకుంటున్నట్లు, కొంతమంది సీనియర్ రాజకీయ నాయకులు అనుకుంటున్నట్లు, అదే విషయంలో గినక అదాని విషయంలో నరేంద్ర మోడీ గినక కాపాడే ప్రయత్నం చేస్తే ఎంత మిత్రదేశమైనా కానీ ఎలాంటి విపత్తులు వచ్చే అవకాశం ఉంది రానున్న రోజుల్లో?
ఏం లేదంటే ఆల్రెడీ ఆయన మేనల్లుడు, ఆయన పేరేంది, సాగర్ అదాని, ఆయన మీద ఆల్రెడీ వారెంట్ రిలీజ్ అయిందని తెలిసింది.
ఓకే.
నీకు అమెరికన్ చట్టాలు అలా ఎట్లా ఉంటుందని అంటే మన దగ్గర ట్రయల్ చేసి ఇవన్నీ నడుస్తూనే ఉంటాయి, మనలాగానే అక్కడ కూడా ఉంటుంది.
ఓకే.
కాకపోతే అక్కడ మాత్రం ప్రొసీజర్ మాత్రం చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవుతారు అక్కడ జ్యుడిషియల్ సిస్టంలో.
ఓకే.
సేమ్ మన సిస్టమ్ లాగానే ఉంటుంది, ఒక నెంబరింగ్ వేరే ఉంటుంది కావచ్చు, కానీ వాళ్ళ తీసుకునే ఏమంటారు ఆ కేసును చూసే విధానం మాత్రం చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది అది.
ఓకే.
ఇక్కడ మన దగ్గర ఏంటి అంటే జస్ట్ సింపుల్గా case, a case is a case, ఎవరితో మనకు సంబంధం లేదా కేసు లాగా మనం చూస్తాం. బట్ అక్కడ ఎట్లా అంటే వాళ్ళ దేశంకి సంబంధించిన ఇష్యూ వచ్చినప్పుడు వాళ్ళు చాలా టైట్గానే చూస్తారు. వాళ్ళకి ఎవరండి, అదాని ఎవరు, అంబానీ ఎవరు, ఇంకెవరైనా ఎవరు, అమెరికన్ గవర్నమెంట్కి వాళ్ళేమో ఆ దేశం వాళ్ళు కాదు, వాళ్ళకి లీస్ట్ ప్రయారిటీ.
అవును. అవును.
వీళ్ళంతా ఇన్ఫ్లుయెన్స్ చేయాలని చూసినా కూడా ఇన్ఫ్లుయెన్స్ కారు, ఎందుకంటే వాళ్ళకి సంబంధం లేని వ్యక్తులు వీళ్ళంతా.
అవును. ఓకే.
ఇప్పుడు నీకు ఏమైనా సంబంధం ఉంటే ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీతో ఉండే సంబంధం ఏంది, ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ అంతవరకే, దోస్తు కాదు శత్రువు కాదు. ఇక్కడ కూడా అంతే ఉంటుంది. నీకు అదాని అనే వ్యక్తి లీస్ట్ ప్రయారిటీ, ఎందుకంటే ఆయన పౌరుడైనా కానీ చూసేటోళ్ళేమో, ఆయన అక్కడ దేశ పౌరుడు కూడా కాదు కదా, ఇండియన్ సిటిజనే కదా.
అంతే మరి.
సో ఆయన వాళ్ళని ఎందుకు పట్టించుకుంటారు, అవసరం లేదని అంటారు.
అవును.
నీతో నాకేం సంబంధమయ్యా, నువ్వు ఇది చేసింది ఫ్రాడు, నడవని కేసు ఇక్కడికే ఉంటుంది అక్కడ. కాకపోతే అక్కడ కొద్దిగా ట్రయల్ ఏంటి అంటే ఇక్కడ బేసిక్గా మనం ఇప్పుడు చూడాల్సిన విషయం ఏంటంటే ఇలా ఎవిడెన్సెస్ ఈ కేసులో
ఓకే. అవును. ఇది మెయిన్ థింగ్.
బేసిక్గా వాళ్ళు అంటే నేను అంటే వెరీ వర్కౌట్ చేసిన దాంట్లో తెలిసింది ఏంటి అంటే వీళ్ళ కమ్యూనికేషన్. ఇప్పుడు నాలుగు గోడల మధ్యలో జరిగిన ఒక యాక్టివిటీకి ఎవిడెన్స్ ఏముంటుంది అంటే కమ్యూనికేషనే. నువ్వు ఆ మనిషితో ఉండే విధానం ఏంది, నీ రిలేషన్స్ అక్రమమా అక్రమమా అనేది నీ కమ్యూనికేషన్లోనే తెలుస్తుంది. ఆ కమ్యూనికేషన్స్, వాట్సాప్ చాట్స్, ఇంకేమేమి ఉన్నాయో ఆ ఇష్యూ, ఫోన్ కాల్స్ అన్నిటిని తీసి ఫస్ట్ వాళ్ళు ఎవిడెన్స్ సేకరించి కేసు ఫైల్ చేసిర్రు, అక్కడ వారెంట్ రిలీజ్ చేసిర్రు.
ఓకే.
ఇక్కడ అంటే మీకు అక్కడ 50% ఆఫ్ the case అక్కడనే అయిపోయింది.
ఓకే.
ఫస్ట్ అక్కడ వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ వచ్చేసింది, వచ్చేసినాకనే వాళ్ళు కేసు ఫైల్ చేసిర్రు.
ఓకే. అవును.
సో ఈ 4 ఏళ్ళలో ఏం జరిగింది అనేది వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఉన్నది, ఇన్వెస్ట్మెంట్ ఎటు పోయింది ఏం కదా అనేది వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఉంది.
ఓకే. ఓకే.
సో దాని మీద ఇప్పుడు వాళ్ళు యాక్షన్ తీసుకోవడానికి ఇక్కడ యాక్టివిటీ నడుస్తుంది అక్కడ ఇప్పుడు ప్రస్తుతానికి.
ఓకే. అంటే ఇదే విషయంలో కనుక నేనేమన్నా అడుగుతున్నా అంటే, ఇప్పుడు ఇదే విషయంలో నరేంద్ర మోడీ గారు కాపాడుకునే ప్రయత్నం చేసే అదానీని మిత్రదేశం శత్రుదేశం అయ్యే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయని అడుగుతున్నాను.
అక్కడ దాకా పోదండి, నేను చెప్తున్నా కదా, ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియాకి ఇండియా అంటే వాళ్ళు ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా లాగానే చూస్తారు. బట్ ఇప్పుడు ఒక అమెరికన్ గవర్నమెంట్ మన మీద పెత్తనం చేస్తా అంటే మనమే ఒప్పుకుంటలేము. ఇప్పుడు ఇండియన్ గవర్నమెంట్ పోయి అక్కడ అమెరికా మీద పెత్తనం చేస్తా అంటే వాళ్ళు ఒప్పుకుంటారా?
ఒప్పుకోరు కదా.
ఒప్పుకోరు కదా. మళ్ళీ ఇక్కడ సిబిఐ ఎట్లనో అక్కడ FBI అట్లా. అది ప్రెసిడెంట్తో కూడా సంబంధం లేదు. ఇండిపెండెంట్ అంటే పూర్తి ఇండిపెండెంట్ బాడీ అది. మన దగ్గరనన్నా కొద్దిగా రిఫరెన్స్ చేయడానికి ఈ కేసు పలానా సిబిఐకి అలాట్ చేయడానికి సెంట్రల్ గవర్నమెంట్కి అలాట్ చేసే పవర్ ఉన్నది. కానీ అక్కడ అట్లా కూడా ఉండదు. నీ అలాట్మెంట్ లేదు, ఏది లేదు, నా జ్యుడిస్ట్రిక్షన్ ఈ ఇష్యూస్ నా జ్యుడిస్ట్రిక్షన్లోకి వస్తాయి, ఈ ఇష్యూస్ ఏ కేసు ఫైల్ అయినా నేను హ్యాండ్ ఓవర్ చేసుకుంటా అనే సిస్టంలో ఉంటుంది. అది పూర్తిగా ఆ సిస్టమేటిక్ వేలో పోయే పద్ధతి అక్కడ ఉన్నది. సో అక్కడ నీకు FBI అక్కడ మెయిన్ ఇంపార్టెంట్. ఇప్పుడు ఆ కేసు FBI take up చేస్తుంది. ఎందుకంటే విత్ ఇన్ అమెరికాన్ అయితే అక్కడ local investigation agencies take up చేస్తాయి, అంటే ఆ US investigation agencies take up చేస్తుంది. బట్ ఇది బౌండరీస్ దాటింది కదా, ఇండియన్ ఆఫీసర్స్కి బ్రైబ్ చేయడానికి అమౌంట్ ఇన్వెస్ట్మెంట్స్ని ఆయన ప్రొక్యూర్ చేస్తుండ అనేది కదా అక్కడ ఇష్యూ. సో బార్డర్ దాటింది కాబట్టి ఇష్యూ ఆటోమేటిక్గా FBI చేతిలోకి పోతుంది, ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్.
ఓకేనా? ఇప్పుడు 250 కోట్ల సంథింగ్ ఇప్పుడు అదానీ గారు ఇక్కడ మన భారతీయులు కొంతమంది అంటే 7 పేర్లు అయితే బయటికి రావడం జరిగింది. ఇంకా చీకటి కోణంలో కొంతమంది ఉన్నారని చెప్పి తెలవడం కూడా జరిగింది. అయితే అసలు వాళ్ళు ఎవరంటారు అంటే ఎన్ని కోట్లు లంచాలు ఇస్తా అని చెప్పేసి అదానీ ఒప్పుకున్నాడు.
అయితే ఇక్కడ ఏడుగురు వ్యక్తులు ఎవరు అంటే అదానితో సహా ఏడుగురు వ్యక్తులు అన్నారు. అందులో ఆయన మేనల్లుడు సాగర్ అదానీ కూడా ఉన్నాడు. ఎట్ the same time ఆయన కాక ఇంకో ఆరుగురు కంపెనీల డైరెక్టర్లు, Adani green powers company, Adani గ్రూప్లో అదానీ గ్రీన్ పవర్ కంపెనీ అని చెప్పి, గ్రీన్ పవర్ ప్రైవేట్ లిమిటెడ్ అని చెప్పి ఒక కంపెనీ, ఆ కంపెనీకి సంబంధించిన డైరెక్టర్స్. వీళ్ళతో పాటు ఇక చీకటిగా అంటే ఇక మనకే అర్థమవుతుంది అందులో ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు, అఫీషియల్స్, గవర్నమెంట్ అఫీషియల్సా, లేకపోతే గవర్నమెంట్ నడిపిస్తున్న పెద్ద మనుషులా, లేకపోతే ప్రధానమంత్రి అనేది ఆ ఇన్వెస్టిగేషన్లో బయటికి రావాలి. బట్ ఎవరో ఇక్కడ నుంచి అయితే ఆయనకు సహకరించిండు అనేది అయితే అర్థమవుతుంది. ఎందుకనంటే అన్ని డబ్బులు తీసుకొచ్చి ఇక్కడ నువ్వు మిస్యూజ్ చేస్తున్నట్టే కదా, నువ్వు కంపెనీలో ఇన్వెస్ట్మెంట్ అని పట్టుకొని వచ్చావు, బట్ అవి నువ్వు లంచంలాగా ఇవ్వాలని ఇచ్చే ప్రయత్నం నువ్వు చేసినావు అని అంటేనే ఆ వైట్ మనీ నువ్వు బ్లాక్ మనీ లాగా కన్వర్ట్ చేసినట్టే కదా. ఒక రూపాయి అందులో నుంచి నువ్వు బ్రైబ్ చేసినా కూడా ఇండియన్ ఆఫీసర్స్ని నువ్వు దాన్ని మనీ లాండరింగ్ చేసినట్టే. సో ఇది ఈడీకి పక్కా జ్యుడిస్ట్రిక్షన్ ఉన్న మ్యాటర్, ఇది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్.
ఇప్పుడు అక్కడ 5,000 కోట్లు అంటే ఇక్కడ అసలు ఆ నెంబర్లు చాలా దూరం పోతుంది. మినిమం ఇందాక మనం కౌంట్ చేసినాం
అవును, అలా $250 million US dollars investment procure చేసిండని లాంచం కింద 2000 చిల్లర కోట్లు, 2200 కోట్లు సంథింగ్ ఉంది ఫిగర్ అది.
లంచం కింద.
At the same time coming 20 ఇయర్స్కి $2 billion అది మనం ఇండియన్ కరెన్సీలో కన్వర్ట్ చేసుకుంటే దాదాపుగా అటు ఇటుగా 17,000 క్రోర్స్కి వస్తుంది. ఈ 17,000 క్రోర్స్ అక్రమంగా లాభం పొందడానికి, 17,000 కోట్లను అక్రమంగా ఆయన లాభం పొందడానికి 2,000 కోట్లు మన దగ్గర ఉన్న ఆఫీసర్లకు కానీ మిగిలిన పెద్ద మనుషులకు కానీ ఎర్రలెక్కేసిండు అనేది వాళ్ళ అలిగేషన్.
17,000 కోట్లు.
మనం కూడా ఇంకా కన్ఫర్మ్ చెప్పాం, ఎందుకనంటే వాళ్ళ అలిగేషన్ వాళ్ళ ఇన్వెస్టిగేషన్ అయితే చేయాల్సిందే.
ఓకే.